కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, అభివృద్ధి చేసి చూపుతానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం కావలిపట్టణం ముసునూరులోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30,948 ఓట్లతో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఓటరు మహాశయులకు ధన్యవాదములు అని అన్నారు. ఒక సామాన్య రైతు కుటుంబం నుండి వచ్చిన నన్ను కావలి ప్రజలు బ్రహ్మాండంగా ఆశీర్వదించారని, ఇప్పటి వరకు కావలి చరిత్రలో లేని భారీ మెజారిటీతో నన్ను గెలిపించారని, ఈ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. కావలిలో వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తానని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేస్తానని, శాంతి భద్రతలు కాపాడుతానని తెలిపారు. ముందుగా తుమ్మలపెంట రోడ్డు పనులు మొదలు పెడతామని, అమృత్ పథకం పనులు మొదలుపెట్టి కావలి పట్టణ ప్రజలకు దాహార్తిని తీరుస్తానని తెలిపారు. లోకల్ మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి హామీని నెరవేరుస్తానని తెలిపారు.
మరియు కావలి నియోజకవర్గ పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్కి, స్టాఫర్స్కి, వివిధ యూట్యూబ్ ఛానల్స్ అధినేతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటీవల జరిగిన ఎన్నికల్లో మీతో కలిసి నడవటంలో కానీ, మీతో మాట్లాడటంలో కానీ, మీతో చర్చించడంలో కానీ, ఇతర ఇతర విషయాల వల్ల మీతో కాలం గడపలేనందువల్ల మీరందరూ నా కుటుంబ సభ్యులన్న భావనతో మీతో మమేకం అవటంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే అందరూ కూడా కుటుంబ సభ్యులాగా అర్థం చేసుకుని నాతో కలిసి ముందుకు వస్తారని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఏ ఒక్క వ్యక్తి మీద, ఏ ఒక్క సంస్థ మీద ఎటువంటి ఆలోచన లేని కావలికి సేవ చేయాలని, కావలి ప్రజలకు అండగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప ఏ రకమైన వ్యక్తిగత ఆలోచనతో రాని నన్ను మీకు నాకు మధ్య ఈ ఎన్నికల్లో ఎక్కడైనా పొరపచ్చాలు జరిగినా, ఏ రకమైన సహాయ సహకారాలు అందించడంలో ఇబ్బందులు పడినా అందరూ కూడా అపార్థం చేసుకోవద్దని చెప్పి పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఉన్నా.
ముఖ్యంగా నా మీద నమ్మకంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి నాకు టికెట్ ఇవ్వడం, కావలిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకుని, నేను కొత్త అయినప్పటికీ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ, నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ, ఎక్కడ కూడా చింతాగత ఇబ్బందులు ఎదుర్కో ఉన్నా ఎక్కడ కూడా బయటపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్ని కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ ద్వారా. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో, బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందో జగన్ ప్రభుత్వాన్ని పారదోలదామని తపన పడుతున్న జన సైనికులందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్య పెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మక్కువని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ, నేను కష్టపడింది 25%, కార్యకర్తలు కష్టపడింది 75%గా కష్టపడిన ఫలితం ఈరోజు కావలి చరిత్రలో 30,000 పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం గెలుచుకోవడానికి చొరవ చూపించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే సంఘటితమైనటువంటి విధానంలో నిన్నటి వరకు నన్ను కలుపుకుని వాళ్ళు వెళ్ళారు, రేపటి నుంచి వాళ్ళని కలుపుకుని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావలిని ఒక సుందరమైన నగరంగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన బాధ్యత తీసుకుని తప్పకుండా కావలిని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ రోజున కాలం తక్కువ ఉన్నప్పటికీ నేను కొన్ని గ్రామాలు సందర్శించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో రోడ్ షో చేసినప్పటికీ కార్యకర్తలు ప్రజలకు నచ్చజెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకుని వచ్చి కలిసినా కలవకపోయినా నా తరపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు డోర్ కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి కావలి ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన కావలి ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, వారిచ్చిన ఈ దైవ ప్రసాదం, రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈ రోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమార్ రెడ్డితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన తాను తట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈ రోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది. అందుకనే మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే నాకు ఓట్లేసి గెలిపించారో, నేను మొట్టమొదటి చెప్పిన క్యాప్షన్ నేను లోకల్ అని, save the Kavali, save the Kavali అని, మన కావలిని కాపాడుకుందామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతానని, యువత నిర్వీర్యమైపోతుంది, యువతకి ఉద్యోగ కల్పన చేస్తానని నేను ఇచ్చిన హామీలు, అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతంలో ముందు త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కావలిలో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి. తప్పకుండా వీటన్నిటిని పూర్తి చేస్తాను, నాకు ఒక అవకాశం అని చెప్పి నా కుటుంబ సభ్యులు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఫ్రెండ్ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రజలను ఒప్పించారు, మెప్పించారు, ప్రజలు దీవించారు. వారి ఆశీర్వాద బలంతో ఈ రోజున కావలి చరిత్ర రికార్డులు తిరగరాస్తూ ఈ రోజున 30,943 ఓట్లతో నన్ను గెలిపించినారు. అందుకని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా కార్యక్రమం ఎల్లవేళలా ప్రజలతో ఉంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పార్టీ పగ్గాలు బాధ్యతలు తీసుకుని రాష్ట్రంలో ఒక పక్క పార్టీని, ఇంకో పక్క పారిశ్రామిక ప్రగతిని, ఇంకో పక్క ఇండస్ట్రీస్ ని, ఇంకో పక్క కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానాన్ని, ఎక్కడ యువత ఉందో యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన చేసేదానికి బ్యాక్గ్రౌండ్ గా ఉండి ఈ రాష్ట్రానికి ఒక దర్శకేంద్రులుగా నిలవబోతున్న యువ నాయకుల నాయకత్వంలో అన్ని ఆలోచనలు నేను అర్థం చేసుకుని నేను కూడా వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ నా వంతుగా వాళ్ళతో కలిసి మెలిసి ఉంటూ తప్పకుండా మన వంతు వాటాని మన కావలికి తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కృషి చేస్తాను. వారి మన్ననలు పొంది మన కావలికి ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం, కొన్ని వందల వేల తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల వ్యాపారస్తుల సెంటర్ గా మరో ముంబైగా అవతరిన కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్రంగా, సింగిల్ నెంబర్ లాటరీకి కేంద్రంగా, క్రికెట్ బుకీలకి కేంద్రంగా ఉన్నటువంటి కావలిలో ఈ బుకీల భరతం పడతాం, సింగిల్ నెంబర్ లాటరీలు అంతం చేపిస్తా, అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రతి ఒక్క పేదవాడి దగ్గర నుంచి ధనవంతుడి వరకు నిరంతరం కూడా కావలిలో స్వేచ్ఛగా తిరిగేటట్టు పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్న నా నాయకుల యొక్క సూచనల మేరకు, నా కార్యకర్తల మనోభావాల మేరకు కావలిలో శాంతి భద్రతలు ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీజం, పెళ్లి పెట్టి ప్రభుత్వ ఆస్తులను దోచుకుంటూ ఎక్కడైనా వెలుగెత్తి చాటితే నాయకులు కొట్టడం, పత్రికా విలేకరుల మీద దాడులు చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను కూనీ చేయటం, ప్రజల్ని మేలుకునేటువంటి ప్రెస్ వ్యవస్థని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవటం, అన్ని రకాలుగా జరిగిన వాటిని అన్నింటినీ కూడా అరికట్టి ఈ సమాజం ఒక కావాలంటే ప్రశాంతమైనటువంటి కావలిగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను 100కి 100 రూపాయలు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇప్పుడు ధనబలం ఉంది, అంగబలం ఉంది, రౌడీ బలం ఉంది, రాజకీయ పలుకుబడి ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వితౌట్ అపాయింట్మెంట్ తో డోరు నెట్టుకుని బెడ్రూమ్ లోకి పోయే చనువున్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆ గర్వంతో కావలిలో కొన్ని వందల మంది కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు. కొంతమంది ప్రాణాలకి హాని కలిగించారు, కొంతమంది మానసిక క్షోభకు గురి అయి చనిపోయారు. అటువంటి వ్యక్తితో నేను పోటీ చేసేటప్పుడు కూడా భయపడ్డాను. నాకు పిల్లలు ఉన్నారు, నాకు సమాజం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇతని యొక్క దుర్మార్గాలకి నా కుటుంబాలు కూడా ఏ విధంగా బలవుతాయన్న ఆలోచనలో కూడా ఆలోచించడం జరిగింది. అందుకనే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, కొంతమంది ప్రెస్ లో పనిచేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని విచిత్రకరమైనటువంటి స్థితికి మహిళలు కూడా సిగ్గుపడే విధంగా, ప్రజలందరూ కూడా బాధపడే విధంగా, మనకి కూడా భార్య బిడ్డలు కుటుంబాలు ఉంటాయి. అదేవిధంగా అవతల వ్యక్తి కూడా కుటుంబాలు భార్య బిడ్డలు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ఒక వ్యక్తి మీద దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నామంటే, ఆ వ్యక్తి మీద ఏమి చూపిస్తున్నామంటే, మన ఏమంటే 5-4 ఏమి చూపిస్తుంటే మనం అర్థం చేసుకునే ఆలోచన లేకుండా కులాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని, మతాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని పెయిడ్ ఆర్టిస్టులుగా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అలమటిస్తున్నారో, ఎవరికైతే ఆర్థిక సోర్సులు లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళని ఆర్టిస్టులుగా పెట్టుకుని వాళ్ళ చేత నా మీద వేల వేల రకాలుగా నా మీద ప్రెస్సుల్లో అసహ్యమైనటువంటి పదజాలంతో అసహ్యమైన విధంగా వీడియోలు పెట్టినా, రాతలు రాసినా మొక్కలేని ధైర్యంతో నా కార్యకర్తలు, నాయకులు వాటి గురించి నువ్వు ఆలోచించకుండా నీ చూపు ముందు లక్ష్యం ముందుంది, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ప్రజలు వేల మంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. రేపటి గెలుపు లేదు నీకు ముఖ్యం కాదు, నువ్వు ముందు చూపుతో ముందుకు పని అందరూ ప్రోత్సహిస్తే అన్నింటినీ దిగమింగుకొని వాట్సాప్ అనేది చూడకుండా ఏమి రాశారో తెలియకుండా అన్నింటినీ దిగమింగుకొని ఈ 2 నెలల పాటు ముందుకు నడవడం జరిగింది. అదే నా విజయానికి నాంది పలికింది. నాడు నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి పత్రికా ముఖంగా తెలియజేశాను, మన ఇద్దరం యుద్ధం చేస్తే మన ఇద్దరం యుద్ధం చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. కావలికి ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది కావలికి సేవ చేసిపోయారు. కావలి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ప్రాంతం, హింస లేదు, ఇక్కడెక్కడ కూడా అవినీతి లేనటువంటి కావలిని అవినీతి మరకలు అంటించినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆఖరికి నా క్యారెక్టర్ మీద నన్ను అన్ని రకాలుగా మానసిక క్షోభను గురి చేసి నేను నిరంతరం వాటి మీద నా మైండ్ పెట్టేటట్టు, నేను వాటికే టైం కేటాయించాలన్న దురుద్దేశంతో నా మీద ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంతమంది సీనియర్ నాయకులు నా మీద ఒత్తిడి చేసినా రేత్రి పూట నా బిడ్డలకి కానీ, నాకు కానీ, నా భార్యకు కానీ ఫోన్ చేసి బెదిరించినా, ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడు తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాల్స్ వచ్చి నన్ను బెదిరించినా, కావలిలో నీ కూతురు దావణగిరిలో చదువుతుంది, బతుకుతుందా, అర్థం చేసుకొని బెదిరించినా, ఎన్ని బెదిరింపులు కూడా లొంగకుండా నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు కోసం, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలి స్వేచ్ఛగా జీవించే విధంగా ప్రజలకి సౌకర్యాలు కల్పించడానికి నాకు ముందు చూపుగా ఉన్న కార్యకర్తల కోసం అన్ని బాధలను దిగమింగాను, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా, అన్నిటికీ నా పక్కన ఉన్నది మా నాయకులు, కార్యకర్తలే.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.